అనకాపల్లి జిల్లా ఎసరాయవరం మండలం పెద్దలం పంచాయతీ రెవెన్యూ పరిధి సర్వే నెంబర్ నూట పదహారులో రెండు వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జాకి గురైందని కొత్తరేవు పోలవరం గ్రామ వైఎస్ఎంపి చోడుపల్లి అప్పలరాజు అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ జరిగిన భూ కబ్జాపై గతంలో స్థానిక ఎంఆర్ఓకు ఆర్డీఓ కు పలుమార్లు ఫిర్యాదు చేసినా స్పందించలేదని పైగా భూ ఆక్రమణదారులకు కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి దీనిపై పూర్తి స్థాయి విచారణ చేపట్టి భూమి ఆక్రమణదారులపై చర్యలు తీసుకుని భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ భూములను కాపాడాలని కోరారు నియోజకవర్గం మరియు ఎకరాల భూమి చెప్పి ఎంఆర్ఓకి ఫిర్యాదు చేయడం జరిగింది ఫిర్యాదు చేసి మూడు నెలలు అవుతా ఉంది ఎంఆర్ఓ గారు ఎటువంటి కూడా చర్యలు తీసుకోలేదు ఇదే ఇదే సమస్య పైన నర్సీపట్నం ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేశాము ఆర్డీఓ కూడా ఎటువంటి పరిష్కారం చేయలేదు అందుకే కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది అన్ని పేపర్లు కూడా ఈ వార్త రావడం జరిగింది ఈ వార్త అన్ని పేపర్లు కూడా ఈ వార్త వచ్చిన ఎంఆర్ఓ గారు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా దారుణం ప్రభుత్వం కాపాడవలసిన ఎమ్మారావు గారు చాలా అక్రమధారులకు అనుకూలంగా పనిచేస్తూ ఉన్నారు దీని మీద వెంటనే ఉన్నతమైన అధికారులు దీని మీద ఎంక్వైరీ చేసి ఆ భూమిని త్యోదం చేసుకోవాలి నిజంగా మీరు భూమి ఇవ్వాలనుకుంటే అక్కడ దళితులకు కానీ మత్స్యకారులకు కానీ యాదవులకు కానీ నిరుపేద కుటుంబాలు ఎవరికైనా ఆ భూమి ఇస్తే బాగుంటుంది ఇది రాష్ట్రంలోనే అత్యంత కుంభకోణంగా మేము భావిస్తూ ఉన్నాము ఒకటి కాదు రెండు కాదు మూడు వందల ఎకరాలు ఇది కబ్జా గురైందని చెప్పి అనేక రకాలైన వార్తలు కానీ పేపర్లో కానీ అనేక ఫిర్యాదు చేసిన ఎంఆర్ఓ గారు దీని మీద కన్నెత్తి చూడకపోవడం జైడుకు నిదర్శనం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఇప్పటికైనా సరే దీని మీద ఎక్కువ జరగాలి ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళ పైన మరి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం దీని మీద చర్యలు తీసుకోకపోతే దీని పులిసారి పెట్టే వరకు న్యాయ పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం